Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రసం చేయబోతున్నానండి. మిరియాల రసం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు, దగ్గు, గొంతు నొప్పి ఇలా ఏమున్నా కానీ మనకు ఇలా ఘాటుగా రసం చేసుకుని తాగితే చాలా బాగుంటుందన్నమాట. So let's start the video. First 3 టమోటాలు, అలాగే ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు బాగా కట్ చేసుకొని మనం హ్యాండ్ తోటి ఇలా నీట్గా ఇలా పిసికేసి మంచిగా జ్యూస్ అనేది రెడీ చేసుకోవాలండి. టమోటా గుజ్జులాగా తయారు చేసుకోవాలి. దీన్ని మనము చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో కొంచెం ఎక్కువ వాటర్ వేసేసి కూడా ఇలా చేసుకోవచ్చు. బట్ హ్యాండ్స్తో చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. సో మనం హ్యాండ్తో బాగా పిసికి ఇలా జ్యూస్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. సో ఇలా చేసుకుంటేనే టొమాటో రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 లేదా 4 ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ పచ్చి కరివేపాకు, ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు వేస్తున్నాను. పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి డైరెక్ట్గా రసంలో కంటే ఇలా పోపులో వేసుకుంటే ఆ ఘాట్ అనేది బాగా తెలుస్తుందండి. ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. సో మాడిపోతే మాత్రం టేస్ట్ అస్సలు బాగుండదు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న టొమాటో చింతపండు రసం మొత్తం కూడా కొంచెం గుజ్జు వేసేసుకొని మిగిలిన కొంచెం గుజ్జు అంతా బయటికి తీసేసుకోవాలి. రసం పలుచగా ఉంటేనే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని మంట మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలిపేసుకొని మరిగించాలి బాగా. ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా రసం బాగా మరుగుతున్నప్పుడు జీలకర్ర మెంతి పొడి వేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా రసం ప్యాకెట్ ఉంటే రసం పొడి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు, కొంచెం మిరియాలు కూడా ఇలా బాగా దంచి కొద్దిగా కారం పొడి కూడా వేసి దంచాను. సో ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అంటే కొంచెం స్పైసీగా ఎక్కువ ఉంటుందన్నమాట. ఎక్కువ జలుబు చేసినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. గొంతులో మనకు రసంతో తింటున్నప్పుడు హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకోవాలి. ఇందులో half tea spoon sugar add చేస్తే పులుపు అనేది కొంచెం ఎక్కువ ఉంటే కూడా బ్యాలెన్స్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అయితే వేస్తేనే చాలా బాగుంటుంది.
అంతేనండి, 10 నిమిషాల వరకు రసంని బాగా ఉడికించి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసుకోవడమే అనమాట. సో చాలా బాగా మంచి ఫ్లేవర్ వచ్చింది, చాలా టేస్టీగా ఉంది, చాలా స్పైసీగా ఉందండి. ఆ మిరియాల పొడి వేసాం కదా, ఆ ఘాటు చాలా బాగా తెలుస్తుంది అనమాట. సో ఇలా చేసుకుంటే మనకు హెల్త్ బాగాలేనప్పుడు రసంతో చాలా ఇష్టంగా తింటారండి. సో కాఫ్ కూడా మనకు రిలీఫ్ ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.